సూపర్ అన్న, రెండు వేల కోట్ల loading, two thousand crores.
See, Allu Arjun is next pan India star, number one pan India.
Cinema మొత్తానికి చాపర్ హైలైట్.
కొత్త ర్యాప్ పుష్ప త్రీ అస్సలు తగ్గేదేలే.
మొత్తం ఇండస్ట్రీ జాతర తెంగడు మావాడు.
జాతర జాతరే.
Unbelievable movie, excellent.
రప్ప రప్ప
తగ్గేదేలే.
కొత్త వాళ్ళందరూ సూపర్ హిట్.
రెండు వేల కోట్లు పక్కా. క్లైమాక్స్ ఫైట్ ఉందన్నా.
మామూలుగా ర్యాపులే సినిమా.
చాలా బాగుంది, చాలా బాగుంది.
బాసులకే బాస్ పుష్పరాజ్.
కొత్త తగ్గించేసింది బుల్లెట్ పుష్పరాజ్.
రప్ప రప్ప బ్లాక్ బస్టర్.
తగ్గేదే.
రప్ప రప్ప.
ప్రీ క్లైమాక్స్ ఫైట్ సూపర్ ఉందన్న, సూపర్.
సినిమా అబ్బా మామూలుగా సినిమా చాలా అంటే చాలా బాగుంది. చాలా రికార్డులు అన్ని మూడు వేల కోట్లు ఖచ్చితం. సినిమా చాలా అంటే చాలా బాగుంది. ట్రోల్ ట్రోల్ చేసిన ప్రతి ఒక్కటి పూసేసుకోవాలి.
పుష్ప సంభవం జాతర లోపల.
బాగుంది. ఎప్పుడు ఏంటి అసలు చాలా రోజులు అవుతుంది. ఏంటి మొత్తం ట్రాన్స్ఫర్మేషన్? అవునా అవునా ఓన్లీ
బాగుంది. సూపర్ సూపర్ అండి, సూపర్
సూపర్.
బాగుంది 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 బాగుంది.
సినిమా మాత్రం మామూలుగా లేదన్న. ఇంకా పార్ట్ త్రీ ఉందంట.
మనోడు మామూలు మనోడే. చెప్పు చెప్పు.
సినిమా ఫైన్ బ్రో, బాగుంది.
రామ్మా నువ్వు రా. రా, రా, రా. బై కలిసి.